హాయ్ అండి, welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు నేను మీతో ఒక మంచి నాన్ వెజ్ రెసిపీని షేర్ చేసుకోబోతున్నా. అదే ఫుల్ గ్రేవీ చికెన్ కుర్మా. దీనికోసం ముందుగా వన్ స్పూన్ గసగసాలు, అలాగే టెన్ టు ఫిఫ్టీన్ కాజుని తీసుకొని ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నా అండి. చికెన్ని నీట్గా ఒక టూ టు త్రీ టైమ్స్ నీట్గా కడుక్కి పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగిన చికెన్లో టూ టేబుల్ స్పూన్స్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు, two spoons of oil and లాస్ట్లో వన్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని నీట్గా చికెన్ ముక్కకి పట్టుకునేటట్లుగా కలుపుకొని దీన్ని ఇలా కలుపుకోవడం వల్ల చికెన్ అనేది చికెన్ కర్రీకి బాగా టేస్ట్ వస్తుందండి. అలాగే చికెన్ ముక్క బాగా టెండర్గా జ్యూసీగా ఉంటుంది. సో ఇలా కలుపుకొని పెట్టుకున్న వాటన్నిటిని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చికెన్ని చికెన్ కుర్మాని కుండలో చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను four to five tablespoons oils, అలాగే two medium size onions, two medium size టమాటోస్ని తీసుకొని కొంచెం మగ్గించానండి. ఒక బిర్యానీ ఆకు, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, అలాగే కొంచెం అనాస పువ్వు, స్టోన్ ఫ్లవర్ వీటన్నిటిని వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న వాటిలో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కొంచెం మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. టమాటో అనేది మనకు కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుందండి. ఇలా సాఫ్ట్ అయిన వాటిలో చూడండి, ఇక్కడ సాఫ్ట్ అయిపోయింది టమాటో. సో ఇవి వీటన్నిటిని చల్లారనిచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బాదం సారీ కాజు అండ్ అలాగే గసగసాలను విత్ వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం దీన్ని మెత్తటి పేస్ట్ లాగా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం పేస్ట్ అయిపోవాలి. సో ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని సేమ్ అదే కుండలో మళ్ళీ ఒక four to five tablespoons oil తీసుకోవాలండి. దీంట్లో నేను ఒక రెండు మూడు పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు తీసుకొని కొంచెం ఫ్రై చేశానండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ని, మ్యారినేట్ చేసుకున్న చికెన్ని మొత్తం ఒక్కసారి దీంట్లో వేసేయాలండి. ఇలా చికెన్ మొత్తం వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి నీట్గా ఆయిల్ మొత్తం చికెన్ ముక్కకి పట్టుకునేంత వరకు ఒకసారి కలుపుకోవాలండి. ఈ చికెన్లో నుంచి వాటర్ వచ్చేంత వరకు మనం ఎలాంటి వాటర్ని దీంట్లో యాడ్ చేయకుండా దీంట్లో చికెన్లో నుండి వాటర్ వచ్చే వరకు ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూసారా, ఇక్కడ వాటర్ మొత్తం వచ్చేసింది చికెన్లో నుండి. సో ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేటట్లుగా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని కలుపుకోవాలండి. ఎక్కువగా కలపొద్దండి, చికెన్ అనేది విరిగిపోతుంది. సో ఇక్కడ మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఒకసారి చూద్దామండి అడుగంటిందని. సో ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి, లేదా అడుగంటుతూ ఉంటుంది మీకు.
చూడండి, ఇక్కడ చికెన్ అనేది కొంచెం వాటర్ అనేది దగ్గర పడినాయి. సో ఒక్కసారి మళ్ళీ మనం ఒకసారి కలుపుకొని చికెన్ ముక్క ఉడికిందా లేదా ఒకసారి చూసుకోవాలండి. ఇలా చికెన్ ముక్క నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మీకు ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మళ్ళీ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ని మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయినాక నేను ఇక్కడ two to three tablespoons కర్డ్ని, అలాగే ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని ఇలా దీంట్లో వేసి నీట్గా ఒకసారి స్లోగా చికెన్ మొత్తాన్ని ఇట్లా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ మొత్తం చికెన్కి పట్టుకునేటట్లుగా ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మళ్ళీ మూత పెట్టుకొని చూడాలండి. చూసారా, ఇక్కడ నేను కరివేపాకు యాడ్ చేశానండి. ఇలా కరివేపాకు యాడ్ చేయడం వల్ల చికెన్ అనేది బాగా ఫ్లేవర్డ్గా ఉంటుంది. సో ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలేంతవరకు మగ్గించుకోవాలండి. ఏ వాటర్ యాడ్ చేయకుండా మగ్గించుకోవాలి. నేను ఇక్కడ టూ కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకున్నాను, వాటర్ యాడ్ చేశాను. మీకు ఒకవేళ గ్రేవీ కొంచెం ఎక్కువగా కావాలి అని అంటే మీరు ఒక త్రీ కప్స్ అయినా యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ టూ కప్స్ మాత్రమే యూస్ చేశాను. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చికెన్ని కింద నుంచి పైకి మాత్రం కలపాలండి. అండ్ అలాగే హాఫ్ వన్ స్పూన్ ధనియాల పొడి, half spoon garam masala, one spoon chicken masala వేసుకొని మళ్ళీ ఒకసారి చికెన్ని మొత్తం నీట్గా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని medium to low flame to low flame adjust చేసుకుంటూ మగ్గించుకోవాలండి. చూడండి, ఒకసారి చూద్దాం చికెన్ ముక్క అనేది ఉడికిందా లేదా అని పర్ఫెక్ట్గా. సో ఇక్కడైతే నాకు చికెన్ ముక్క పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఒక్కసారి మనం లాస్ట్లో ఒక టూ ఒక two minutes low to high medium ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అనేది ఉడికించుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకోవాలి, ఏమైనా అడుగంటిందా లేదా అని. ఫైనల్గా కొత్తిమీరని చల్లుకొని ఒక్కసారి నీట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ అనేది మొత్తం చికెన్కి పట్టుకొని చికెన్ అనేది చాలా టేస్టీగా అవుతుంది. అంతే అండి, ఎంతో simple and tasty chicken kurma ready. So ఈ చికెన్ కుర్మాని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. And please subscribe to my channel. Thank you.